ఈయన మనలాంటి గిరిజనుడే, జార్ఖండ్లో మనలాంటి గిరిజనుడే.
ఆ. ఆ?
అక్కడ ఇక్కడ అల్లూరి సీతారామరాజు ఎలా అయితే పోరాటం చేసి మనల్ని ఎలా అయితే మన పూర్వీకులను రక్షించారో అక్కడ మనలాంటి గిరిజనుల కోసం ఈయన పోరాటం చేసి రక్షించారన్నమాట.
ఎవరికి? ఎవరిది? ఆ? సరు. ఆ.
ముఖ్యంగా రెండు విషయాలు ఈయన పోరాటంలో రెండు విషయాలు చేశారు.
ఇట్లకి ఆ ఫోటో కనిపించేలాగా పక్కకి పక్కకి జరగమని.
ఆయన పేరు భగవాన్ బిర్సా ముండా అంటాం, గుర్తుపెట్టుకోవాలి పేరు భగవాన్ బిర్సా ముండా ఆయన పేరు.
తెలవదు మాకు.
ఆయన రెండు పోరాటాలు బాగా అందరికీ గుర్తుండేలాగా అందరికీ ఉపయోగపడేలా చేశారు. మొదటిది ఏంటంటే మనలాంటి గిరిజన గిరిజనుల యొక్క భూమిని బ్రిటిష్ వారు లాక్కుంటున్నప్పుడు మన గిరిజనుల భూమిని కాపాడడం కోసం కొన్ని వేల మందిని ఏకం చేసి పోరాటం చేసి మన గిరిజనుల భూముల్ని కాపాడినటువంటి ఆయన భగవాన్ బిర్సా ముండా గారు అన్నమాట.
ఆ, చేస్తాను. మరి శనివారం వస్తానన్నాడు, మేకలకు సురేష్ గారు వస్తానన్నాడు.
భగవాన్ బిర్సా ముండా గారు. తర్వాత రెండో పాయింట్ ఏంటంటే మనం అందరం గిరిజనులము, మనకందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతి ఉంటది.
మేకలకమ్మా, నాలుగు మేకలకు.
మనం చేసుకునే పండగలు కానీ, మన సం ఆచార వ్యవహారాలు కానీ, మన కట్టు బొట్టు ఇవన్నీ గిరిజన సంస్కృతి చాలా మిగతా దానికన్నా గిరిజన సంస్కృతి చాలా ప్రత్యేకమైనది.
ఆ? నాలుగు మేకలు కావాలి,
మనము ఆ సంస్కృతిని పాటిస్తేనే, గిరిజన సంస్కృతి ఏదైతే ఉందో మన పండగలు ఇవన్నీ అవి పాటిస్తేనే మనమందరము గిరిజనులుగా కొనసాగుతాం. ఇప్పుడు ఆ గిరిజన సంస్కృతి మనం పాటించకుండా నాకు కేస్ట్ కావాలి అనుకున్నాం అనుకో, ఆ సంస్కృతి పాటించకపోతే కేస్ట్ రాదు.
ఫోన్ ఫోన్ ఎత్తాడా? ఫోన్ ఎత్తాడమ్మా ఇంటికాడ?
మధ్యవర్తులు సంతకం పెడతాం కదా, అక్కడ ఇతను గిరిజనుడు ఒక కులం అదే ఒక మతం నుండి ఇంకో మతానికి మారలేదు, గిరిజన ఆచార సాంప్రదాయాలు పాటిస్తున్నాడు అని అక్కడ రాసి ఉంటుంది.
మరి మా ఇంటికి బాబాయ్ మా ఇంటికి వచ్చాడా?
అంటే మనము మన గిరిజన సంస్కృతిని పాటించాలి అని దాని అర్థం. అలా పాటిస్తేనే మనకి క్యాస్ట్ సర్టిఫికెట్లు వస్తాయని అర్థం.
గణేష్ వెళ్ళాడా?
అలాగా ఆయన బ్రిటిష్ వారి నుండి మన గిరిజన సంస్కృతిని కాపాడడం కోసం పోరాటం చేసినటువంటి ఆయన గిరిజనుల యొక్క సంస్కృతిని మంటగలుపుతున్నారని చెప్పి బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసినటువంటి మహానుభావుడు.
వెళ్ళాడా? పుట్టినరోజుకి వెళ్ళాడట.
అలాగా గిరిజన భూముల్ని కాపాడారు, అలాగే గిరిజన సంస్కృతిని కూడా కాపాడారు అనమాట.
ఎవరు?
అలాగా అంత పోరాటం చేసి ఆయన ప్రాణాలు అర్పించారు. కాబట్టి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వము జనజాతీయ గౌరవ దివస్ అన్న పేరుతో దేశం మొత్తము ఈ కార్యక్రమాలు మనకి చేస్తుంది.
ఆహా. ఏడు
మన సున్నంపాడు గ్రామ పంచాయతీలో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఒక మంచి మంచి కార్యక్రమానికి మనము శ్రీకారం చుట్టుకుంటున్నాము.
ఎన్ని గుంటూరు మీటింగ్ పెట్టు.
ఏంటంటే జనజాతి మహోత్సవం అని.
ఉంటాను మరి.
అది ఈ రోజు నుండి జనవరి ఇరవై ఆరు వరకు, అంటే సుమారుగా రెండు నెలల పదిహేను రోజులు అన్నట్లు జన నవంబర్ పదిహేను నుండి జనవరి పదిహేను జనవరి ఇరవై ఆరు వరకు మనము జనజాతి మహోత్సవం అనేది నిర్వహించుకుంటామమ్మా. జనజాతి మహోత్సవంలో ఏం చేసుకుంటామంటే మనమందరము గిరిజనులం, కానీ మనకు రావాల్సినవన్నీ రావాలంటే సంక్షేమ పథకాలైనా ఏవైనా రావాలంటే కంపల్సరీగా సర్టిఫికెట్లు, కార్డులు కంపల్సరీ ఉండాలి. అవి ఉంటేనే కదా మనకి ఏవైనా వస్తాయి. అందుకనే ఈ జనజాతి మహోత్సవంలో మనం ఏం చేస్తామంటే ఒక ఐదు రకాలు జనవరి ఇరవై ఆరు లోపు మన పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కడు అవి కలిగి ఉండాలి, అప్డేటెడ్గా ఉండాలి. మొదటిది ఆధార్ కార్డు, రెండు రేషన్ కార్డు, మూడు బ్యాంక్ అకౌంట్, నాలుగు హెల్త్ కార్డు లేదా ఉపాధి హామీ జాబ్ కార్డు, ఇది కదా అది. కానీ తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అనమాట. ఈ ఐదు రకాలు అంటే ఉపాధి హామీ కార్డులో ఆరు రకాలు, ఇవన్నీ ప్రతి ఒక్కరికి ఉండడం కోసము. అలాగే ప్రతి కార్డు అప్డేటెడ్గా ఉండాలి. నాకు ఆధార్ కార్డు ఉంది కానీ పాత కార్డు ఉండకూడదు, అప్డేటెడ్గా ఉండాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది కానీ పాతది ఉంది, అలా కాదు, కొత్త సర్టిఫికేట్ ఉండాలి. అలాగా జనవరి ఇరవై ఆరు లోపు ఈ మొత్తం ఐదు రకాలు మొత్తం ప్రతి ఒక్క గిరిజన కుటుంబానికి ఉండడం కోసం ఆయన చేసిన పోరాటానికి గుర్తుగా ఈరోజు ఒక మంచి తీపి వార్త ఏంటంటే, ఎవరైతే జనవరి ఇరవై లోపు, ఈరోజు పదిహేను కదా, ఇంకా ఐదు రోజులు ఉంది, ఐదు రోజుల్లో పాత సర్టిఫికెట్లు రీప్రింట్ తీసుకుంటే, అదే పాత సర్టిఫికెట్లు ముందు రీప్రింట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ కుటుంబంలో కొందరికి కేసులు రావు కదా, ఇప్పుడు ఆరుగురు ఉన్నారనుకో, ముగ్గురికే వచ్చింది, ముగ్గురికి కేసులు రావు, అప్పుడు మీరు అప్లై చేసుకోవాలి. కానీ ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మేము ఈ రో ఈ సంవత్సరం ఏం చేస్తున్నామంటే, ఉద్యోగస్తులు ఉన్నారు కదా, ఉద్యోగస్తులు ఆ ఖర్చు ఏదైతే సర్టిఫికేట్ చేయించుకోవడానికి కావాల్సినటువంటి ఎనభై రూపాయలు వంద రూపాయలు ఎంత అవుతుంది ఓవరాల్గా మొత్తం అప్లికేషన్ పెట్టడానికి, జిరాక్స్లు, దాని ఆన్లైన్ కాస్ట్, ఇదంతా ఎనభై రూపాయలు వంద రూపాయలు అవుతుంది. ఆ కాస్ట్ మేమే భరించుకొని మీకు ఇరవయో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు చేసి పెడతాం. ఎవరైతే ఆర్థికంగా కేసులు పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళకి ఆర్థికంగా మేమే భరించి మీకు కేసులు చేసే ప్రయత్నం చేస్తాం. అలాగా ఇప్పుడు వాళ్ళు ఉద్యోగస్తులు ఉన్నారు, వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వారు ఎంత ఓపిక ఉంటే అంత చేస్తారు. అంటే ఇప్పుడు ఒకరికి కేసు చేయించాలనుకున్నారు అనుకో, ఒకరికి చేస్తారు, ఒకరు పది మందికి చేయించవచ్చు అలాగా. అందుకని చెప్పి ఈ నెల, ఈ నవంబర్ నెల జీతము యాభై మందికి లేదంటే రెండు వందల మందికి ఎవరైతే ఇరవై తారీఖు ముప్పై తారీఖు మధ్యలో కేసులు దరఖాస్తు చేసుకుంటారో వాళ్ళకి ఆర్థికంగా భరించి మేమే చేసి పెడతాం. కాబట్టి మీరు ఏం చేసుకోవాలి, జనవరి అదే ఈ నెల ఇరవై తారీఖు నుండి ముప్పై తారీఖు మధ్యలో కేసుకి దరఖాస్తు పెట్టుకోవాలి. రీప్రింట్ రాకపోతే, రీప్రింట్లు అందరికీ వస్తాయి, ఒకవేళ పొరపాటున రాకపోతే ఇరవై తారీఖు ముప్పై తారీఖు మధ్యలో మీరు కేసు పెట్టుకున్నారనుకో, అదే మీరు ఏ ఖర్చు లేకుండా ఆన్లైన్ చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మీరు మీ గ్రామాల్లో చెప్పుకోండి అందరూ. ఇక్కడ దేవరపల్లి, రామన్నవలస, తుళ్ళూరు వివిధ గ్రామాల వాళ్ళు ఉన్నారు. మీరు ఏం చెప్పుకోవాలంటే, మనకి ఆఫీస్లో ఇలా మంచి అవకాశం ఉంది, ఇరవై తారీఖు ముప్పై తారీఖు మధ్యలో మనం దరఖాస్తు చేసుకోవాలని. ఎందుకు ఇది పెడుతున్నామంటే చాలామంది అది దాని కాస్ట్ యాభై రూపాయలే క్యాస్ట్, కానీ వంశవృక్షాలు రాయించుకోవడానికి, పూర్వీకుల వివరాలు తెలుసుకోవడానికి ఎక్కడికో వేరే ఊరు వెళ్ళి రాయించుకుంటున్నారు, అక్కడే ఛార్జీలు అయిపోతున్నాయి. జిరాక్స్లు తీసుకోవాలి, మధ్యవర్తులు రాయించుకోవాలి, ఇదంతా చూసుకుంటే ఒక కేసు చేయించుకోవడానికి రానుకోని ఛార్జీలు, తిండి ఖర్చులు అన్నీ కలుపుకొని వెయ్యి రూపాయలు అవుతుంది ఒక మనిషికి. అందుకని అటువంటి వాళ్ళు చేయించుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన పోరాటాన్ని గుర్తుగా ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ భాగ ఈ కార్యక్రమంలో జనజాతి మహోత్సవంలో ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు, అలాగే మనం అందరం కలిసి ఇవన్నీ చేసుకోవాలి. జనవరి ఇరవై ఆరు కల్లా ఈ ఐదు రకాల కార్డులు అందరికీ అప్డేటెడ్గా ఉండాలి. చేసుకుందామా? మొదటి సంవత్సరము కార్డుల మీదే మనం దృష్టి పెట్టాలి. అన్ని సర్టిఫికెట్లు మనం రెడీగా పెట్టుకుంటే మనకి తర్వాత సంవత్సరం నుండి ఏ పథకం వచ్చినా, ఏ సబ్సిడీ వచ్చినా, ఏ అవకాశం వచ్చినా టక్ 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 అని పెట్టుకోవచ్చు. రెండు రూపాయల జిరాక్స్తో రెండు లక్షలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఇల్లులు కొంతమందికి శాంక్షన్ అయినాయి, దాని కాస్ట్ రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు. బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు ఉంటే చాలు, అంతే కదా. వాళ్ళు కష్టపడి చేయించుకున్నారు, రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఇల్లు శాంక్షన్ అయింది. అలాగే మనకి వచ్చే వచ్చే సంవత్సరం, పై సంవత్సరం ఇలాగా రకరకాల స్కీమ్స్ వస్తాయి, ఇల్లులు మాత్రమే కాదు. కాబట్టి ఈ ఐదు రకాలవి అందరం కలిగి ఉందాం, సరేనమ్మా? సరేనా? ఆయన మనలాంటి గిరిజనుడే, మనలాంటి వారి కోసం పోరాటం చేసి ప్రాణాలు అర్పించిన వ్యక్తి. ఆయన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పేరు భగవాన్ బిర్సా ముండా. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని మనం జనజాతి మహోత్సవం అనేది జనవరి ఇరవై ఆరు వరకు జరుపుకుంటాం. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. ఆయన్ని స్మరించుకున్నట్టు దండం పెట్టుకొని ఒక పూలు వేసి మనము నెమ్మదిగా మన కార్యక్రమాలకు వెళ్ళిపోతాము. అలాగే టీచర్స్ అంగన్వాడీ టీం మొత్తం ఉంది, అక్కడ నుండి కూడా ఒక్క నిమిషం ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎవరన్నా జీతాలు తక్కువే, కానీ మీ పేరుతో ఒక గిరిజనుడికి ఒక సర్టిఫికెట్ ఇద్దరికో ముగ్గురికో చేస్తే వాళ్ళు చెప్పుకుంటారు మంచిగా, మా కోసం మా కోసం ఒక సర్టిఫికెట్ చేసి పెట్టారు అని. కాబట్టి మనం కూడా భాగస్వామ్యం అవుదాము, మిగతా వాళ్ళని కూడా భాగస్వామ్యం చేద్దాం. ఇక్కడ ఎక్కడ ఎటువంటి ఫోర్స్ లేదు, మీరు మీ వీలును బట్టి ఒకరికో ఇద్దరికో మీరు కూడా చేయించవచ్చు. సరేమ్మా, ఈ అవకాశాన్ని మీరు కంపల్సరీగా వినియోగించుకోవాలి. ముప్పై తారీఖు దాటితే మళ్ళీ మీరు ఉరుకులు పరుగులు పెట్టుకొని డబ్బులంతా ఖర్చు చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అప్లికేషన్ ఫామ్ కూడా ఫ్రీగానే ఇస్తారు.
ఫ్రీగా చేస్తున్నారు ఇప్పుడు, ఫ్రీగా చేస్తున్నారు
దానికి సంబంధించిన పదకొండు రకాల జిరాక్స్లు ఉంటాయి.
అన్నీ
ఆ పదకొండు రకాల జిరాక్స్లు కూడా మీరు ఒరిజినల్ తెచ్చుకుంటే మీకు ఒక కార్డు ఇస్తారు.
ఇప్పుడు అయితే ఇప్పుడు పెడుతున్నాం కదా మనకి ఫ్రీయా.
ఆ కార్డు చూపిస్తే జిరాక్స్లు కూడా ఫ్రీగానే తీసి పెడతారు క్యాస్ట్లు చేయించుకోవాల్సిన వాళ్ళు. కానీ ఒక ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే రీప్రింట్ తీసుకున్న వాళ్ళకే అవకాశం. రీప్రింట్ తీసుకోకుండా డైరెక్ట్ పెట్టడానికి లేదు. ముందు ఫ్యామిలీ మొత్తం రీప్రింట్ తీసుకోవాలి. ఎవరికైతే రీప్రింట్ రాలేదో అలాంటి వాళ్ళకే చేస్తాం మనం. ఇరవై ఆరు తారీఖు లోపు మీరు రీప్రింట్లు తీసుకోవాలి. మొత్తం అందరు తీసుకున్నారు, కొందరే ఉన్నారు, వారు కూడా తీసుకుంటే సరిపోతుంది. ఇరవై లోపు రీప్రింట్ తీసుకోవాలి. ఇరవై నుండి ముప్పై లోపు మీరు ఫ్రీగా దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సరే అమ్మా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. గ్రామాల్లో అందరికీ చెప్పండి, ఎవరికైతే కేసు లేదో కొత్త సంవత్సరం నుండి మన పంచాయతీలో అర్హుడైన ఏ ఒక్కరు కూడా కేసు లేకుండా ఉండకూడదు. ఇది మన యొక్క ప్రయత్నం. ఈ ప్రయత్నం మనం అందరం సాధించాలి, అందరం కలిసి.
అయిపోయింది.
పాట పాడండి మేడం.
రండి. కొన్ని సంవత్సరాల పాటు ఇంకా కష్టాలన్నీ మనసుకు వచ్చిపోతుండేవి కాబట్టి కొంచెం కష్టమైనా కానీ అన్ని చేయించుకోవాలి.
చెప్తాను కానీ
ప్రభుత్వాల నుండి వచ్చే ఏ ఒక్క అవకాశాన్ని కూడా మనము వదులుకోకూడదు. మనం అభివృద్ధి చెందడానికే ప్రభుత్వాలు చేసేదంతా. కాబట్టి మనము వాటిని సద్వినియోగం చేసుకొని అన్నీ చేసుకోవాలి. ఒక్కొక్కరు నెమ్మదిగా వచ్చి దండం పెట్టుకొని మనము మన కార్యక్రమాలు చేసుకోవచ్చు. సరేనమ్మా?
ఇది మాకు అంగన్వాడీ
మీరు ముందు
పేరు.
అనుకోనే మీరు కూడా అమ్మా ఇక్కడ దండం పెట్టుకొని అటువంటి ఇటువంటి మహానుభావులు ఎంతో మంది పోరాటాలు చేయడం వల్లే మనం ఈ స్థితికి వచ్చాం, ఇంతవరకు ఉన్నాం.
మీ గ్రామాలలో అందరికీ తెలియజేయాలి ఈ విషయం. క్యాస్ట్లు, ఆధార్ కార్డులు అప్డేట్ గా లేవు.
కేసులు, ఇన్కమ్, ఆధార్, రేషన్.
తర్వాత కంపల్సరీ ఇప్పుడు హౌస్ నెంబర్ మారింది కదా, అది కూడా చేయించుకోండి చెప్పండి సార్.
మొన్నది ఒకటే ఉంది చేయించుకోలేదు.
రండి రండి,
మీరు చేయించుకోవడంతో పాటు పక్క వాళ్ళకి కూడా చెప్పాలి విషయం.
రండి అమ్మా, ఫోటో వేయండి.
భోజనం చేసైనా దండం పెట్టుకోవచ్చు, పర్వాలేదు.
ఏమన్నా కోస
అమ్మ ఒకసారి ఒకసారి రండి అమ్మ, రండి రండి, ఇలా రండి ఒకసారి అందరూ ఫోటో దిగేసి వెళ్ళిపోదాం కానీ. అమ్మా ఒక్క ఫోటో దిగేసి వెళ్ళిపోదాం రండి.